అయ్యో కడుపు ఉబ్బిపోతానన్నయ్య, అర్జెంటుగా ఈ విషయం అమ్మతో చెప్పేయాలి.
తొట్టిలోది చెప్పడం ఏంట్రా, అమ్మకు చూపించేయాలి. పద
పద అమ్మా, అర్జెంటుగా రావే.
ఈ దారుణం మా నోటితో చెప్పలేం, పదా చూద్దు గాని.
ఎక్కడ ఏమిటి?
రా
అరే రే
అమ్మా, మా అమ్మ వచ్చేస్తుంది, అమ్మ వచ్చేస్తుంది, బాబుని పక్కన పడుకోబెట్టు.
అరే బాబా వదల, ఏమిట్రా ఇది?
అడుగమ్మా అడుగు, భూమి బద్దలయ్యేలా ఆకాశం చిల్లులు పడేలా నిలదీసి అడుగు.
రామ్మా, చూడు.
అసలు హేమ ఇక్కడ ఎందుకు ఉంది?
ఏమ్మా ఎందుకు వచ్చావు ఇక్కడికి?
బాబు బాబుని చూడటానికి వచ్చానండి.
అలాగా
ఆహా, మరి శైలజ ఎవరిని చూడటానికి వెళ్ళిందో అడుగమ్మా.
శైలజ ఎక్కడమ్మా?
శైలజ తలస్నానం చేస్తుంది. తను వచ్చే వరకు బాబుని చూడమంటే నేను ఇక్కడున్నానండి.
శైలజ స్నానం చేస్తుందా? అమ్మా నేను ఇప్పుడే బాత్రూమ్ నుంచి స్నానం చేసి వస్తున్నాను, శైలజ అక్కడ లేదు, నువ్వు పద నేను చెప్తాను.
అది కాదురా.
తొట్టిలోది పదండి, తేల్చేద్దాం.
మరి రామ్మా.
శైలజ, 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 నువ్వు నాతో అర్జెంటుగా రావాలి, తర్వాత చెప్తాను రా.
ఏమిటండి? ఎక్కడికి? పాప అబ్బా,
నువ్వు ఇప్పుడు లోపలికి వెళ్ళి అర్జెంటుగా తలస్నానం చేయాలి. ఆ ఉద్దేశంతో కాదు.
మిమ్మల్ని
జాగ్రత్త, గడేసుకో.
లోపల బకెట్టు సబ్బు పెట్టెలు తప్ప ఎవ్వరూ లేరు.
ఎవరది? అత్తయ్య, నేను స్నానం చేస్తుంటే ఎవరు తలుపు కొడుతున్నారు?
శైలు, శైలు, ఏమైంది శైలు?
స్నానం చేస్తుంటే తలుపు కొడుతున్నారండి.
అది కాదమ్మా, నేను
ఇంకేం చెప్పొద్దు. చూసావా అమ్మా, ఒక ఆడపిల్ల అది నా భార్య స్నానం చేస్తుంటే వీడు తలుపు తట్టి తొంగి చూడమా?
అవ్వా
అమ్మా, నీకోసం వీడిని వదిలేస్తున్నానమ్మా. వయసు వచ్చినంత మాత్రం సరిపోదురా.
అమ్మా, నేను నిజంగా చూశాను, లోపల ఎవరు? అయ్య బాబోయ్, అమ్మో,
అమ్మ వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
అయ్య బాబోయ్. అన్నయ్య,
ఊరుకోమ్మా. రాయ్, ఈ వెయ్యి రూపాయలు నీ దగ్గర ఉంచు.
అయ్యో బాబోయ్, ఇంత డబ్బు ఎందుకండి?
ఆఫ్టర్ ఆల్ ఈ డబ్బుదే ఉందిరా, గుట్టు రట్టు చేసావనుకో కోహినూరు వజ్రమే ఇస్తాం.
ఏంటండి మీరు చెప్పేది?
అవునరా, నువ్వు మాకు సాయం చేయాలి. ఈ రాత్రికి నీ రెండు కళ్ళు మాకు కావాలి.
బాబోయ్, బతికుండగానే రెండు కళ్ళు అడుగుతున్నారు, రేపు బ్రెయిన్ అడుగుతారు, ఎల్లుండి కిడ్నీ అడుగుతారు.
నీ గుంట కళ్ళు పీత బ్రెయిను మాకెందుకురా? నీ కళ్ళల్లో కాకర పోతులు పెట్టుకుని ఈ ఇంటికి కాపలా కాయాలి.
ఎందుకండి?
ఈ తొట్టె ప్రశ్నలు ఇస్తే ముట్టె పగులుతుంది. చెప్పేది విను. రా.
వాళ్ళలా విహరిస్తున్నప్పుడు చూస్తే కళ్ళు పేలిపోతాయి, రక్తం కక్కుని చస్తావు.
జాగ్రత్త, బాయ్.
చచ్చాడా?
నారాయణ,
నారాయణ, నారిగా,
ఒరే నారాయణ, ఏమైందిరా?
అయ్యో బాబాయ్, చూసేశానండి, నేనంతా చూసేశానండి.
చూసేసావా?
చూసావా?
అవునండి, అర్ధరాత్రి పూట మన ఇంట్లో ఇంత విచిత్రం జరుగుతోందంటే నేను నమ్మలేకపోతున్నానండి.
అవునరా, మేమెంత చెప్పినా మా మాట ఎవరూ నమ్మటం లేదు.
అంటే మీరు చూసారా?
చూసాం.
మరైతే మీ కళ్ళింకా పేలిపోలేదే, మీరింకా రక్తం కక్కలేదే.
ఏమిట్రా నీ తొట్టిలో డౌటు?
అదేంటండి అలా అనేశారు? ఆ పొగలో ఆ గంధర్వుల్ని మానవ మాత్రంలో మనం చూస్తే అంతే.
గంధర్వులా?
అవునండి, స్వర్గంలో వాళ్ళకి బోరు కొట్టినప్పుడల్లా రాత్రులు షికారు చేయడానికి భూలోకానికి వస్తుంటారట.
అన్నయ్య, వీడికి పిచ్చెక్కిందిరా బాబోయ్.
ఒరేయ్, అనవసరంగా ఈ తొట్టి వల్ల సాయం అడిగాం. ఇక వీడితో లాభం లేదు. కానీ నాకే మంచి ఐడియా వచ్చింది. ఇలా పద చెప్తాను.
శైలజ,
ఊరుకో ఊరుకో బాబు.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది? బాబలా ఏడుస్తుంటే పాలివ్వకుండా జోగొడుతున్నావు.
పాలు ఇప్పుడే తాగాడత్తయ్యా.
పిల్లలంటే అంతేనమ్మా, ప్రతి అరగంటకి పాలిస్తూ ఉండాలి. వెళ్ళు, వెళ్ళి పాలివ్వమ్మా, వెళ్ళు.
అలాగే.
అయ్యో ఊరుకో నాన్న. చూడమ్మా, వాడు గుక్క పెడుతున్నాడు.
శైలజ, బాబునిటివు.
శైలజ, వెళ్ళు, లోపలికి వెళ్ళి పాలివ్వమ్మా, వెళ్ళు.
మీరు వెళ్ళండమ్మా, బాబుని మేము ఊరుకోబెడతాం. రా శైలు.
శైల చేతిలో గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్న బాబు హేమ చేతిలో రాగానే ఏడుపు ఆపేశాడు.
కరెక్ట్,
బిడ్డ పుట్టక ముందు నెలకోసారి కూడా రాని హేమ ఇప్పుడు గంటకోసారి వస్తుంది.
ఇది కరెక్టే.
పిల్లాడు చిచ్చుపోసుకుంటే చెడ్డి కూడా మార్చరు. ఎంతసేపు బాబునెత్తుకుని పీటి ఉషలా మన తమ్ముడు అటు ఇటు పరిగెత్తున్నాడు. వీటన్నిటిని బట్టి నీకేమర్థమవుతుందిరా?
నాకు చాలా అర్థమవుతుంది, చాలా అర్థమవుతుంది.
మరి తొట్టిలో ఆలస్యం ఎందుకు? పద.
చలో.
ఇదిగో ఇదే.
ఆడపిల్ల. ఒరే బాలు, ఎంత దెబ్బతీసావురా.
పిల్లల్ని మార్చిన వాళ్ళని చూసాం కానీ పిల్లల్ని మార్చిన క్రెడిట్ మన తమ్ముడికే దక్కుతుంది.
ఇక చెప్తా, పద.
ఆ పద.
ఇదిగో
బాబు.
అమ్మయ్యా, ఈ పిల్లల్ని మార్చుకునే ఆట ఎప్పుడు ముగుస్తుందో ఏమో. ఈ రక్తం ఏమిటి చూడు,
ఏంటండి, ఏమైంది?
ఏం లేదే.
ఇటుపక్క చూడండి.
పాప, నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి చూసేస్తాను.
ఏమండి,
రే, పాపకేమైందిరా?
ఏమో తెలియడం లేదురా.
ఏమైందండి? ఏమండి? ఏమండి, మన పాప.
పాప తల్లిదండ్రులు ఎవరు?
మేమే డాక్టర్.
పాపకు వెంటనే ఆపరేషన్ చేయాలి. పాప హార్ట్లో హోల్ పడింది. ఆపరేషన్కి లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
ఖర్చు ఎంతైనా పర్వాలేదు డాక్టర్, పాప ప్రాణాలకి.
మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత దేవుందయ.
శైలజ, అయ్యో అయ్యో శైలజ, శైలజ, అయ్యో మా నాన్నగారు ఏడవకు ఏడవకు నాన్న, అయ్యో అయ్యో ఊరుకో నాన్న. శైలజ, ఏమిటమ్మా ఇది? పిల్లాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళింది? ఉన్నానా, ఉండు, పడుకో. మా నాన్నగారు, నేను నీకు పాలు తెచ్చి పెడతా. మా నాన్నగారు.
ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో. అయ్యయ్యో, మా నాన్న కాదు వచ్చేస్తున్నానుగా. ఇదిగో ఇదిగో అయిపోయింది అయిపోయింది. అయ్యో ఇదిగో ఇదిగో, ఇదేమన్యాయమే? నా మనవడుకు నువ్వు పాలిస్తున్నావు,
అది బాబు ఆకలి ఏడుస్తుంటేను.
ఆకలేస్తుంటే నువ్వు పాలివ్వటమేనా?
ఇవ్వకేం చేస్తుందమ్మా తొట్టిలోది? బిడ్డకి కనతలిగా ఇంకెవరిస్తారు?
అంటే
అంటే నీ ముద్దుల కొడుకు నిన్ను మోసం చేసి ఈ ఆస్తంతా కొట్టేయాలనే ప్లాన్ వేసి పిల్లల్ని మార్చేశాడు.
బాలుకు పుట్టింది ఆడపిల్ల. ఇన్నాళ్ళు ఈ బిడ్డను చూపించి మనల్ని మోసం చేశాడు.
ఆ ఇదిగో, కావాలంటే ఈ హాస్పిటల్ రిపోర్ట్ చూడు, నీకు అర్థమవుతుంది చూడు.
చూడు.
శైలజేది? నిన్నే.
మీకు కోడలైన నేరానికి మాతృత్వానికి కూడా దూరమైన ఆ పిచ్చి తల్లి చావు బతుకుల్లో ఉన్న తన పాప కోసం హాస్పిటల్లో తల్లడిల్లిపోతుంది.